చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. సేమియాతో నేను పెసరపప్పుతో స్వీట్ పొంగల్ చేశాను. ఎంత బాగుందో, ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇదైతే మనము సమ్మర్ టైం కూడా చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సమ్మర్లో మంచిగా మీరు కూలింగ్లో కూడా మీరు పెట్టుకొని మీరు ఇలాగ పిల్లలకు కూడా సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే వేడివేడిగా ఇలా కూడా మీరు సర్వ్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు నచ్చింది. Welcome to my channel అక్క చేతి వంట. నమస్తే అండి, మీరందరూ బాగుండాలి దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ అయితే సేమియాతో స్వీట్ పొంగల్ చేయబోతున్నాను. చూడండి, మనమైతే ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం. ఈ పెసరపప్పు కొద్దిగా మనం ఒక 2 టైమ్స్ కడిగేసి కొంత వాటర్ పట్టేసుకుందామండి. ఇట్లాగా వాటర్ కొద్దిగా మనం ఇట్లాగా పోసేసుకొని ఒక 2 సార్లు మనం కడిగేసేసుకుని కొద్దిగా వాటర్ పోసి మనం ఉడకపెట్టేసుకోవాలండి. చూడండి, ఇట్లా మనం కడిగేసి నీళ్ళైతే కొంచెం పట్టేసుకున్నాం. ఇది స్టవ్ వెలిగించి మనము ఉడకబెట్టేద్దామండి పెసరపప్పు. పప్పు ఉడికే లోపల మనము సేమియా వేయించేసుకుందాం. అలాగే జీడిపప్పు, బాదం పప్పు కూడా వేయించేద్దామండి. మరొక స్టవ్ వెలిగించి కడాయి వెలిగిద్దామండి. ఇందులో కొంచెం మనం నెయ్యి వేసుకుందాం. ఇందులోనే మనము సేమియా వేయించేసుకుందామండి. ముందుగాను మనం ఏ కప్పుతో అయితే మనము పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో మనము అయితే సేమియా మనం ఒక 1.5 కప్ వేసుకున్నామండి. చూడండి, 1.5 కప్పు నేను సేమియా వేస్తున్నాను. ఏ కప్పుతో మనం పెసరపప్పు వేసుకున్నాం దాంతో మనకి చూడండి, ఈ సేమియా బాగా గోల్డెన్ కలర్ ఉంది. అయినా మనకి నెయ్యిలో వేయించుతున్నాం కాబట్టి ఇంకా కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేద్దాం. సేమియా అయితే బాగా వేయించేసుకుందామండి. మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుంది. చూస్తారు ఫ్రెండ్స్, మనకి సేమియా కూడా మంచిగా వేగిపోయింది. ఈ కలర్ వస్తే మనకు సరిపోతుందండి. దీన్ని ఒక బౌల్లో షిఫ్ట్ చేసేసుకొని బాదం పప్పు అలాగే జీడిపప్పు మనం ఏం చేసుకుందాం. ఇంకాస్త నెయ్యి వేస్తానండి. సేమ్ ఎంత ఒక ప్లేట్లోకి మనం తీసేసుకుందామండి.
మనమైతే అంత సేమియా తీసేస్తాం. ఇంకాస్త మనం నెయ్యి వేసుకుందాం అంటే ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనము బాదం పప్పులు, జీడిపప్పులు రెండు వేసేసుకుందామండి. మీకు తగినంత వేసుకోండి. మనకి కొద్దిగా ద్వారగా మన గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు జీడిపప్పు వేయించేసుకుందామండి. ఈ లోపల మనకి పెసరపప్పు కూడా మనము ఉడకబెట్టేసుకుందాం. చూడండి, సేమియా కూడా మనము పక్క తీసేసుకుందాం. మనకి పప్పు ఉడికిందో లేదో కూడా చూద్దామండి. ఇంకొంచెం మనకు పప్పు ఉడికితే మనం సేమియా వేసేద్దామండి. చూడండి, మనకైతే జీడిపప్పు కూడా మనకి బాగా వేగిపోయిందండి. దీన్ని ఇలా ఉంచేసి మనము పెసరపప్పు చూద్దామండి ఉడికిందో లేదో. చూడండి ఫ్రెండ్స్, మనకి పప్పు కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే మనము సేమియా కూడా వేసేద్దాం. వేయించి పెట్టుకున్న సేమియా కూడా ఇందులో వేసేద్దామండి. ఈ ఎండాకాలంలో సేమియాతోనే మనం ఉప్మా కాకుండా ఇట్లాగా పెసరపప్పుతో కూడా మనము సేమియాతో చేసుకున్నామంటే చలవ, అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. కొత్త వెరైటీతో కూడా మనకి పిల్లలకు కూడా చేసి పెట్టినట్టు ఉంటుందండి. చూసారు ఫ్రెండ్స్, దీంట్లో మనం పాలు కూడా కొద్దిగా మనము ఒక 3 కప్స్ మనం పాలు పోద్దామండి. ఏ కప్తో మనము సేమియా పప్పు కొలతేస్తున్నామో ఆ కప్పుతోనే ఒక 3 కప్పులు పాలు పోసేద్దాం. నేను కాచి చల్లార్చిన పాలే పోస్తున్నానండి. మీ దగ్గర పచ్చి పాలు ఉన్నా కూడా మరి పోసుకోవచ్చు. నేనైతే కాచిన పాలు పోస్తున్నా, ఒక 3 కప్పులు పోస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయండి. మళ్ళీ మొత్తము ఇలా కలిపేస్తాం. మనకి ఈ పాలతోనే మనకి ఈ సేమియా అనేది కొద్దిగా మనకి మగ్గిపోతుంది. చాలా బాగుంటుందండి.
చలవ కూడా చాలా ఎండాకాలంలో చాలా చలవ కూడా చేస్తుంది. పెసరపప్పుతో చేస్తున్నాం కదా, ఉండలు కట్టుకోకుండా మీరు కలుపుతూనే ఉండండి. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రం ఒక 5 మినిట్స్ ఇలాగ మనకి ఉడకబెట్టుకోవాలి. చూడండి, మనకైతే దగ్గర పడిపోయింది కదా. ఇందులో మనం బెల్లం వేసేద్దాం. చాలా బాగుంటుందండి ఈ యొక్క పెసరపప్పుతో, చాలా బాగుంటుంది స్వీట్ పొంగలి, అందులో సేమియాతో. ఇప్పుడు బెల్లం వేసేద్దాం. మనమైతే ఇది వరకు అటుకులతో ఉప్మా చేశానండి, స్వీట్ పొంగల్ చేశాను, అటుకులతో స్వీట్ పొంగల్ చేశాను. చూడండి, ఇదే కప్పుతో నేను కొలత వేసుకుంటున్నాను, 1.5 కప్పు బెల్లము. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్లో కూడా కొత్తగా నేను కొత్త కొత్త వెరైటీతో మీ ఎందుకు నేను తీసుకొస్తూ ఉంటాను. మీరు కొత్త కొత్తగా చూడాలి రెసిపీస్ అని అనుకున్నప్పుడు మన ఛానల్ కూడా అప్లోడ్ చేసుకోండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. 1.5 కప్పు నేను బెల్లం అయితే వేసాను. ఏ కప్పుతో మనము పెసరపప్పు, సేమియా అలాగే పాలు తీసుకున్నాము, అదే కప్పుతో మనం బెల్లం కూడా 1.5 కప్పు వేసుకున్నాం. మీరు తినే స్వీట్ని బట్టి మీరు వేసుకోండి. బెల్లం కరిగిందంటే మనము జీడిపప్పు, బాదం పప్పు వేయించి పెట్టుకున్నాం కదా, అది మనం వేసేసుకుందాం. ఒక 5 మినిట్స్ మనకి బెల్లం కరిగిపోద్దండి. కొద్దిగా మనము ఇలాచి వేసుకుందామండి. ఒక 3 ఇలాచీలు అయితే నేను ఇలాగా కచ్చాపచ్చాగా నలగొట్టేసాను. మీకు షుగర్లో వేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకున్న పనైనా మీరు వేసుకోండి, లేదంటే ఇలా అయినా వేసుకోండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు మనం వేసేసుకుందాం. సరే, మొత్తము ఇలా కలిపెట్టేస్తామండి. ఇంతే ఫ్రెండ్స్, స్టవ్ ఆపేద్దాం. ఎంత పర్ఫెక్ట్గా ఉందో ఇదైతే మనము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సమ్మర్లో మంచిగా మీరు కూలింగ్లో కూడా మీరు పెట్టుకొని మీరు ఇలాగ పిల్లలకు కూడా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే వేడివేడిగా ఇలా కూడా మీరు సర్వ్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.